జై తెలంగాణ. బ్యాగుల సీఎం చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, బ్యాగుల దొంగ, బ్యాగుల దొంగ, హామీల లంగ. జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
కొంచెం 10 నిమిషాలు పోయిరా పోరు.
మీరు సహకరించాలి సార్.
సార్, శాంతియుతంగా చేస్తాం మేము. ఇప్పుడు మరి ఇట్లయితే టైం ఎక్కువైతే.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, దొంగ, రైతు బంధు దొంగ, రైతు బంధు దొంగ, రైతు బంధు దొంగ, హామీల
జై కేసీఆర్! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ! జై తెలంగాణ!
కేసీఆర్ గారు
తెలంగాణ తెచ్చిన మీద పెడితే ఊరుకునే ప్రసక్తే లేదు.
సీఎం, హామీలు తప్పిన సీఎం, హామీలు తప్పిన సీఎం, బ్యాగుల దొంగ.
అడ్డడడ్డడు కుడాలు, అడ్డడడ్డడు కుడాలు, అడ్డడడ్డడు కుడాలు. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి. CM CM CM.
అన్న.
హామీల ద్రోహి, హామీల ద్రోహి.
ప్రభుత్వ వైఖరి.
వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై తెలంగాణ.
Revanth Reddy down down, Revanth Reddy.
గిటు పట్టుకో, గిటు పట్టుకో. జలంధర్ గిట్ల పట్టుకో, జలంధర్ గిట్ల పట్టుకో, జలంధర్ గిట్ల పట్టుకో. అరే, గిట్ల పట్టుకోరే. ఇగో, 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 ఇగో. గిటు, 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 గిటు. పెట్రోల్ వారా వేరే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ జాతి పిత అయినటువంటి కేసీఆర్ గారిని సీట్ విచారణ పేరుతోని పిలవడం జరిగింది. కేసీఆర్ ఒకటే చెప్పిండు, నేను సహకరించి మీ విచారణ నేను సిద్ధమని అన్నాడు. కానీ కేసీఆర్ను పిలవడము తెలంగాణకే ఇది ద్రోహం చేసినట్టు. ఒక కేసీఆర్ 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించిన జాతి పిత అయినటువంటి కేసీఆర్ గారిని సీటు పేరుతోని వేధించడము ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకంటే ఇక ఇంత చండాల ప్రభుత్వం ఎప్పుడు కూడా చూడలేం కావచ్చు మనము. ఒక నీకు ప్రభుత్వం నడపడానికి చేత కాదు, కానీ కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని కానీ ఏదో ఇష్యూలా నువ్వు ప్రజల మనసును మళ్లించడానికి తప్ప ఇవన్నీ ఏం లేవు. నీకు దమ్ముంటే నీకు అవకాశం ఇచ్చారు ప్రజలు. 5 సంవత్సరాలు నువ్వు ఏవేవైతే హామీలు ఇచ్చినావో 420 హామీలు అమలు చేస్తూ ప్రజలకు మంచి పరిపాలన అందించు. కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన జాతిపిత కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ను, హరీష్ రావును, ముఖ్యులను, టీఆర్ఎస్ ముఖ్యులను ఎక్కడో ఒక కాడ బద్నామీ చేసి ఈ రోజు విచారణ పేరుతోని ఈ ఆరోపణలు చేయడం కరెక్ట్ కాదని మేము కథలాపూర్ మండల టీఆర్ఎస్ పార్టీ నుంచి ఖండిస్తున్నాం. ఒకవేళ కేసీఆర్ను టచ్ చేస్తే మాత్రం తెలంగాణ అగ్నిగుండముగా మారిపోద్ది. ఇది ప్రభుత్వానికి హెచ్చరిక మాత్రమే.
కథలాపూర్ మండల్ హెడ్ క్వార్టర్లో జరుపుతున్నటువంటి నిరసన కార్యక్రమం. కథలాపూర్ మండల్ ఏనాడు కూడా బీఆర్ఎస్, టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే కేసీఆర్ గారు పార్టీ పెట్టి 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ సాధించిన ఒక జాతి పీతను వారిని ఇట్లా అవమానించడం అనేది ముందుగా వారి దగ్గర ఉన్నటువంటి బృందాన్ని ఫస్ట్ ఏదైతే హరీష్ రావు గారిని, దాని తర్వాత కేటీఆర్ గారిని ఏదైతే ఈ దీని ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అని ఏదో ఒక రకంగా వారు హింసించడం అనేది అది నిర్లక్ష్యం అని వారు విచారణ పేరుతో వారి కుటుంబాన్ని హింసించాలనే ఉద్దేశంతో, ఎందుకంటే వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేక అన్ని దొంగ హామీలు చేస్తూ ఈ ప్రభుత్వం వారి ప్రతిపక్షం మీద ప్రధానమైనటువంటి ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టే విధంగా వారు చేస్తున్నటువంటి కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈనాడు పార్టీ పిలుపు మేరకు ఏదైతే ఇవన్నీ నిరసన కార్యక్రమాలు కానీ వారిని విమర్శిస్తూ రాబోయే రోజుల్లో ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఈ తెలంగాణనే ఏనాడైతే జాతిపితగా కేసీఆర్ గారు ముందుండి తెలంగాణ సాధించిండ్రో ఆనాటి పోరాటం ఎలాగా ఉంటుందో వారిని ముట్టుకుంటే అలా అదే విధంగా ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వానికి మొండి వైఖరి చేస్తున్నటువంటి ప్రభుత్వానికి బుద్ధి చెప్పే విధంగా ఈ ప్రజలు ఉండాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ జై తెలంగాణ.
160 సెక్షన్ ప్రకారము 65 సంవత్సరాలు దాటినటువంటి వ్యక్తులను ఎవరినైనా సరే విచారణ పేరిట ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్ అని పిలవద్దని సుప్రీంకోర్టు ఆదేశం. సిట్ అధికారులను రేవంత్ రెడ్డి గుప్పిట్లో పెట్టుకొని ఈ యొక్క విచారణ పేరిట మా నాయకులను పిలిచి వారి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తారు. కానీ వారి ఇమేజ్ డ్యామేజ్ కాదు, ఇమేజ్ పెరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి మేము హెచ్చరిస్తున్నాము. రేవంత్ రెడ్డి గారు, మీకు ఉన్నటువంటి పట్టుదలను రైతు బంధు ఇవ్వడంలో చూడండి, మీకు ఉన్నటువంటి పట్టుదలను కళ్యాణ లక్ష్మితో పాటు మీకు తులం బంగారం ఇస్తున్నారు అది చూడండి, మహాలక్ష్మి పథకం ప్రతి మహిళకు 2500 ఇస్తున్నారు అది చూడండి, లేక ఈ మన ఆ రుణమాఫీ విషయంలో పూర్తి స్థాయిలో అది కూడా వేయలేరు మీరు. రేవంత్ రెడ్డి గారు, మీ పట్టుదలను ఈ కార్యక్రమంలో చూడండి. కానీ ఇట్లా మా నాయకులను మీరు సిట్ విచారణ ద్వారా ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్ అని పిలిస్తే మేము ఇక ముందు మేము హెచ్చరిస్తూ మా నాయకులు కేసీఆర్ గారిని ఇట్లా అరెస్ట్ చేసే విషయంలో మీరు ముందుండి ఇటువంటి ప్రగల్భాలకు గురైతే మేము ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే సాధించుకున్నామో ఆ విధంగా మేము రోడ్లపైకి వచ్చి మా ఉద్యమాన్ని మళ్ళీ తెర మీదకి తెస్తామని ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. జై తెలంగాణ, జై.